కన్యా రాశి వారికి జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఒక కీలక పరీక్షల రోజు. మీరు తీసుకున్న చిన్న నిర్ణయం మంచి లేక చెడు ఫలితానికి దారితీస్తుంది. ఉద్యోగాల్లో పదోన్నతుల పట్ల ఆశ ఉండొచ్చు, కానీ ఎదుటి వారితో పోలికలు వేసుకుంటూ నిరుత్సాహపడకండి. మీ పనితీరే మీకు మార్గం చూపుతుంది. వ్యాపార రంగంలో కొత్త ఒప్పందాలు రావచ్చు, కానీ డాక్యుమెంట్లను పూర్తిగా చదివి సంతకం చేయండి. గమనించకపోతే నష్టం వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన చెవి లేదా గొంతు సంబంధిత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. మితంగా మాట్లాడటం మంచిది. కుటుంబంలో ఏవైనా ముఖ్యమైన విషయాలు ఆత్మీయులతో మాట్లాడే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి అనుమానాలు స్పష్టత కోసం ఎదురు చూస్తారు. ఓర్పుతో వ్యవహరించండి. ఈరోజు ఈరోజు మీకు శుభ సమయం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల పదహైదు నిమిషముల వరకు. లక్కీ కలర్ ఆకుపచ్చ. Lucky number seven. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఓం నమః శివాయ అని చెప్పండి. ధన్యవాదములు.